Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి ముందుకు ఒక చిన్న లాగ్తో అయితే వచ్చేసాను. సో మరి నిన్నైతే అండి దసరా పండగ అందరు జరుపుకున్నారు కదా, మరి మేము కూడా మా ఇంట్లో విజయదశమి చాలా బాగా అయితే చేసుకున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎప్పటిలాగానే నేను ఇంటి ముందు రంగవల్లికి వేశాను. ఇక విజయదశమి అంటేనే మనము బంతిపూలతో గుమ్మాలని అన్నిటినీ అలంకరిస్తూ ఉంటాం కదండి. సో దండలు అయితే సిద్ధమైపోయాయి. ఇక గుమ్మానికైతే అండి మామిడి తోరణాలు, ఇక బంతిపూల మాల కూడా వేసేసాను. ఇక అమ్మవారి కోసం అయితే అండి ఎంతో ప్రీతికరమైన పరమాన్నం అయితే వండుతున్నాను. అమ్మవారికి బెల్లంతో చేసిన పరమాన్నము, ఇక పులిహోర నేనైతే అండి నైవేద్యంగా సిద్ధమైతే చేసేసాను. ఇక కాసేపట్లో అయితే అండి మా ఇంట్లో అమ్మవారికి అయితే పూజ చేయబోతున్నాము. ఇక మా సొసైటీలో కూడా అండి ప్రతిరోజు నేను చక్కగా అయితే పూజ చేస్తూనే ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, అన్నీ సిద్ధమైతే అయిపోయాయి. నాకు అమ్మవారు అయితే అండి చాలా చక్కటి వరం అయితే ప్రసాదించింది. ప్రతి సంవత్సరము నేను ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా నవరాత్రులు మొత్తము నేను అమ్మవారిని సేవించుకునే భాగ్యాన్ని అయితే అండి నాకు కల్పించింది. చాలా సంతోషంగా అయితే ఉంది. ఇంట్లో కూడా అండి మా కుటుంబ సభ్యులందరితో కలిసి మేము చాలా చక్కగా దుర్గాదేవిని పూజ అయితే చేసుకున్నాము. ఇక దీపారాధన చేశాక నేను దుర్గాదేవి అష్టకము, ఇక మహాలక్ష్మి అష్టకం అన్నీ చదువుకుంటూ నేను అమ్మవారిని భక్తి శ్రద్ధలతో అయితే నేను పూజించుకున్నానండి. ఇక విజయదశమి అంటేనే మనము వాహనాలకు కూడా పూజ చేస్తాం కదండి, అది కూడా మేము చేసాము.
దుర్గాదేవి నమస్తుతే. వసుదేవసుతే కాళీ వాసుదేవ దేవ సహోదరి వసుంధర శ్రియే నందే దుర్గాదేవి నమస్తుతే. యోగ నిద్రే యోగ మహానిద్రే యోగ మాయే మహేశ్వరి యోగ సిద్ధికరి శుద్ధే దుర్గాదేవి నమస్తుతే. శంఖచక్ర గదాపానే శార్ఙ్గాద్యాయుధ బాహవే పీతాంబరధరే ధన్యే దుర్గాదేవి నమస్తుతే.
సో విజయదశమి అంటేనే అండి దుర్గమ్మకి మనము చాలా భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేసుకుంటాం కదా, అదే ప్రకారం నేను ఈ సంవత్సరం కూడా అండి చాలా బాగా అయితే చేసుకున్నాను. ఇక పూజ అయ్యాకైతే అండి వాహనాలన్నిటినీ నే మేము పూజించుకున్నాము. సో మరి ప్రతి ఒక్కరూ ఈ విజయదశమికి వాళ్ళ ఇంట్లో ఉన్న వాహనాలు చక్కగా పూజించుకుంటారు కదండి. సేమ్ అదే విధంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అండి మేము చాలా బాగా అయితే ఈ దసరా పండగ అయితే చేసుకున్నాము. ఇక మా సొసైటీలో అయితే అండి ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. మేము ప్రతిరోజు చాలా చక్కగా దుర్గామాతకి పూజ చేస్తూ ఇక గర్భ ఆడుతూ, ఇక చివరి రోజైన విజయదశమి రోజైతే అండి రావణ దహనం కూడా ఉంది. దానికి సంబంధించిన అంత వీడియో అయితే మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తాను, మీరు తప్పకుండా అయితే ఒకసారి చూడండి. ఇక్కడ పూణేలో ఎంత చక్కగా ఈ విజయదశమి వేడుకలు చేశారా అనేది మీరు కూడా చూడొచ్చండి.
ఇక దుర్గాదేవికి అయితే అండి మనము విజయదశమి రోజు చాలా చక్కగా పూజ చేసుకుంటాము. ఇక ఇంట్లో కూడా ఆయుధ పూజ అయితే చేస్తాం కదండి. నేను కూడా సేమ్ అదే విధంగా ఈ సంవత్సరం కూడా అండి చాలా చక్కగా దుర్గాదేవిని పూజించుకొని ఆయుధాలన్నిటికీ ఇక వస్తువులన్నిటికీ పూజ అయితే చేసుకున్నాము. ఇక పిల్లల పుస్తకాలు కూడా పెట్టి సరస్వతి పూజ కూడా చేసుకున్నామండి. దుర్గాదేవిని పసుపు కుంకుమలతో అర్చన చేస్తూ నేను చాలా భక్తి శ్రద్ధలతో దుర్గామాతనైతే అండి నేను పూజించుకున్నాను. ఇక చివరిగా అయితే అండి దుర్గాదేవికి నైవేద్యం కూడా ఆల్రెడీ నేను సమర్పించుకున్నాను. ఇక మంగళారతులు వేయడానికి సిద్ధమైపోయానండి. సో ఈ విధంగా అయితే అండి నేను ఈ సంవత్సరము విజయదశమి పండుగ చాలా చక్కగా అయితే చేసుకున్నాము. ఇక పూజ అయ్యాకైతే అండి మేము అందరం కలిసి కిందకైతే వెళ్ళాము వాహన పూజ చేయడానికి. అది కూడా ఒకసారి మీరు చూడండి. ఇక చూశారు కదండి, వాహన పూజ చేయడానికి నేను కిందకైతే వచ్చేసాను. రాత్రే నేను బంతిపూల మాలలన్నీ కట్టేసుకొని రెడీ అయితే చేసుకున్నానండి. మార్నింగ్ చాలా పని ఉంటుందని చెప్పి నేను ముందు రోజే వాహనాలకి దండలు అవి గుచ్చుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇక మా పిల్లలైతే అండి శుభ్రం చేసుకొని వాహనాలను అయితే పెట్టేసుకున్నారు. ఇక కారు మరి సైకిల్ అండి అన్నీ చక్కగా శుభ్రం చేసుకున్నారు. నేనైతే అండి గంధంతో బొట్లు అయితే పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదండి, వాహన పూజ కూడా మనము సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా చేసామంటే మనం బయటికి వెళ్ళినప్పుడు క్షేమంగా వెళ్తామని చెప్పి ఆచారం అయితే ఉందండి. సో మరి ఎటువంటి ఆటంకులు రాకుండా మనకి ప్రయాణాలు మంచిగా సాగాలని చెప్పి మనము సంవత్సరానికి ఒకసారి ఈ వాహన పూజలు అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. అందరం అయితే అండి జాగ్రత్తగా అయితే ఉండాలి కదా. మరి ఎటువంటి దిష్టి అనేది తగలకుండా మొత్తము ఈ ఐదు పూజ రోజు మనం పూజించుకొని వాహనాలకి దిష్టి కూడా తీసుకుంటాము. సో నేనైతే అండి వాహనాన్ని ఇక పసు గంధము కుంకుమతో నేను అలంకరిస్తున్నాను. ఇక ఆ తర్వాత వాహనం మొత్తం అండి నేను ఈ విధంగా వేసుకొని పెట్టుకొని ఇక స్వస్తిక్ అయితే నేను ఇక్కడ గీస్తున్నానండి. చూస్తున్నారు కదా, స్వస్తిక్ వేస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను స్వస్తిక్ అయితే వేస్తున్నాను. ఇక మా పిల్లలు కూడా అండి వాళ్ళ సైకిల్ తెచ్చి పెట్టేసుకున్నారు కదా, వాళ్ళ సైకిల్ కూడా నేను బొట్లు అవి పెట్టేసి సిద్ధమైతే చేస్తున్నాను. ఇక మా సొసైటీలో అయితే అండి సాయంత్రము చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. పిల్లలకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది, ఇక రావణ దహనం ఇవన్నీ చాలా అయితే ఉన్నాయండి. ఇక అమ్మవారిని మరొకసారి అమ్మవారికి ఆరతి ఇచ్చేసి ఈరోజు అమ్మవారిని కదపబోతున్నామండి. కదిలించేసి తిరిగి అమ్మవారిని యథాస్థానంలో మేము ఉంచబోతున్నాము మందిరంలో. సో అవన్నీ ఆ సెలబ్రేషన్స్ అన్నీ చాలా చక్కగా ఉన్నాయండి. ఇక డీజే కూడా మళ్ళీ పెడుతున్నారు. సో మరి దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో నెక్స్ట్ అప్లోడ్ అవబోతుంది. మీరందరూ చూసారంటే మేము ఈ తొమ్మిది రోజులు ఏ విధంగా మేము ఎంజాయ్ చేసామనేది మీరు కూడా చూడొచ్చండి. చాలా చక్కగా అందరం కలిసిమెలిసి ఎటువంటి భేదాలు లేకుండా మేము అందరము కలిసి పనిచేస్తూ మేము చాలా చక్కగా అయితే అండి నవరాత్రులకి అమ్మవారిని పూజించుకొని ఇక డ్యాన్సులు వేసుకుంటూ చాలా ఆనందంగా అయితే ఉన్నామండి. సో మరి ఈ నవరాత్రులు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇక ఈ సంవత్సరం అయితే అండి ఇంకా స్పెషల్గా అయితే నవరాత్రులు జరిగాయి. మేమైతే చాలా ఆనందంగా మొత్తం అండి అన్ని రోజులు మేము చాలా చక్కగా మేము జరుపుకున్నామండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదండి, వాహనానికి అలంకరణ కూడా అయిపోయింది. ఇక మనము వాహనానికి పూలమాల వేసుకొని ఇక నిమ్మకాయ అవి దిష్టి కోసం అనేవి తగిలించుకోవాలండి. అవి కూడా మనం కట్టుకోవాలి. ఇక ఆ తర్వాత మనము మొత్తము దిష్టి తీయడానికి టెంకాయ మీద కర్పూరం పెట్టి దిష్టి అయితే తీసుకోవాలండి మనము. సో మేమైతే అండి ఇదే ప్రకారం మేము చేసుకుంటాము. సో మరి మీరందరూ ఎలా చేసుకుంటారు అనేది మీరు కామెంట్లో చెప్పారంటే నేను కూడా చూస్తాను. సో మరి చూస్తున్నారు కదండి, మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, రీయూజబుల్ వీడియోస్ ఉన్నాయి, ట్రావెల్ లాగ్స్ ఉన్నాయి. ఇక త్వరలో అయితే అండి ట్రావెల్ లాగ్ కూడా నేను అప్లోడ్ చేయబోతున్నాను. మహాబలేశ్వర్కి అయితే మేము విజిట్ చేసామండి. ఇక దానికి సంబంధించిన వీడియో కూడా మీకు వచ్చేస్తుంది, మీరైతే మొత్తం అయితే చూడొచ్చండి. ఇక ఈ పూజలో భాగంగా మనము చక్రాల కింద నిమ్మకాయలను కూడా పెట్టాలండి. సో ఈ విధంగా నాలుగు చక్రాల కింద నాలుగు నిమ్మకాయలు అయితే పెట్టేసి ఇక పూజ అయ్యాక మనము ఈ కార్ని ఒకసారి నిమ్మకాయల మీద తొక్కించామంటే ఏదైనా దోషాలు ఉంటే పోతాయని అంటారండి. సో అదేవిధంగా నేను కూడా చేశానండి. చూస్తున్నారు కదా, చివరిగా అయితే అండి దిష్టి తీయడానికి టెంకాయనైతే సిద్ధం చేసేసాను. ఇక ఈ సంవత్సరం కూడా అండి చాలా చక్కగా అయితే మేము చేసేసుకున్నాము. సో ఒక్కొక్క పండుగ ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాం కదండి. మరి ఈ దసరా పండుగ అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా వాహనాలకు పూజ చేయడము, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుచుకోవడము. సో నాకైతే అండి చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం కూడా మేము ఎంతో బాగా vijaya dashami అయితే జరుపుకున్నాము. ఇక మీరు కూడా చూస్తున్నారు కదండి, నా లాగ్ మీ అందరికి కూడా నచ్చే ఉంటుంది. చాలా సింపుల్గా అయితే అండి చిన్నగా మీకు చిన్న లాగ్ అనేది చూపించానండి. సో మరి మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి మీకు కానీ ఈ లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.